తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో చిట్టమూరుకు చెందిన మహర్షి ఎస్వి కృష్ణమూర్తి, యమునాదేవి దంపతులకు చిట్టమూరు రుక్మిణమ్మ కుటుంబ సభ్యులు రామిరెడ్డి వెంకటరామరెడ్డి, హైమావతమ్మ దంపతుల ఆర్థిక సౌజన్యంతో ఐదు వేల రూపాయలు విలువ చేసే ఫలసరుకులు, కూరగాయలు, వస్త్రాలను సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దాతలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి దీవి తేజోవతి పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. ఫోటో తీనా. నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.